హాయ్ అండి, welcome to food and living. అచ్చం పెళ్ళిళ్ళలో మనకి వడ్డించే బంతి భోజనాల్లో లాగా ఉండే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ పచ్చడిని నేను చెప్పే కొలతలతో చేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక పచ్చి మీడియం సైజ్ దోసకాయని తీసుకోవాలి. ఈ దోసకాయని శుభ్రంగా వాష్ చేసేసి తడేమీ లేకుండా నీట్గా ఒక టవల్తో తుడుచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. నెక్స్ట్ ముక్కలుగా దోసకాయల్ని కట్ చేసుకోవాలి. దోసకాయ ముక్క సైజు మరీ చిన్నగా కాకుండా అలా అన్ని మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో పైన వీడియోలో చూపిస్తున్నంత విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కల్ని కట్ చేసుకొని మనం ఇప్పుడు ఈ ముక్కల్ని కప్పు కొలతలతో తీసుకోవాలి. నేను తీసుకున్న దోసకాయకి 3 కప్పుల ముక్కల దాకా వచ్చాయి. మనం దోసకాయ ముక్కల్ని కప్పు కొలతలతో తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోస ఆవకాయ పచ్చడికి అసలైన రుచి ఈ ఆవాలతోనే ఉంటుందండి. ఒక కప్పు ఆవాలు కాసేపు ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు కంటే కొద్దిగా తక్కువగా ఉప్పు వేసుకోవాలి. మనం తీసుకున్న ఆవాలకి కరెక్ట్గా హాఫ్ కప్పు ఆవపిండి అయితే అయ్యిందండి. ఇదంతా ఒకసారి ముక్కలకి పట్టనివ్వాలి. ఉప్పు, కారం, ఆవపిండి మొత్తం దోసకాయలకి బాగా పట్టాలండి. మీకు గరిటతో కుదరకపోతే కనుక చేతికి ఏదైనా గ్లౌజ్ వేసుకొనైనా కలుపుకోవచ్చు. కారం అంతా ముక్కలకి పట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు నూనె వేసుకోవాలి. పచ్చి నూనె అండి, ఏమీ కాగా అవసరం లేదు. ఇలా పచ్చి నూనె వేసేసుకొని మళ్ళీ మొత్తం చక్కగా ఈ నూనె పట్టేంత వరకు ముక్కల్ని కలుపుకోవాలి. చాలా సింపుల్గా, చాలా క్విక్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా మీకు పచ్చడి తినాలనిపిస్తే ఇలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నూనె మొత్తం ముక్కలకి పట్టేసిన తర్వాత పైన మూత పెట్టేసుకుని ఒక రోజంతా ఊరనివ్వాలి. ఒక రోజు అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మనం మూత తీసి చూస్తే పైకి ఇలా నూనె అయితే తేలుతూ ఉంటుంది. ఈ విధంగా నూనె తేలితే పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లే. ఒకవేళ మీకు గనక ఉప్పు సరిపోకపోతే కొంచెం చూసుకొని వేసుకుని కలుపుకోండి. చాలా వరకు అయితే కలపనవసరం లేదు, కానీ ఒకసారి మీరు కూడా మీ టేస్ట్కి తగినట్లు చూసుకోండి. అలాగే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.